అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? సో ఈరోజు లైవ్లో నేనైతే కనిపించనండి. నేను ప్రతిరోజు కూడా మా పిల్లలకి కథ అనేది చెప్తాను. మీరు కూడా వినాలి అని అనుకుంటే లైవ్లో ఉండండి, కథ అయిపోయిన దాకా వినండి. లైక్ ఇవ్వడం ఇవ్వకపోవడం మీ ఇష్టం, ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు నేను చెప్పబోయే కథ ఏంటంటే అన్న తమ్ముళ్ళ కథ. అన్న తమ్ముళ్ళు కథ, కానీ ఇది ఒక పాము స్టోరీగా మనము చెప్పుకోవచ్చు. పాము స్టోరీ అంటే ఏంటంటే, ఒక ఊళ్ళో ఒక రాజు ఒక రాణి ఉన్నారు. ఒక రాజు ఒక రాణి ఉంటే ఈ రాణికి ఏంటంటే వీళ్ళకి పిల్లలు పుట్టలేదు. పిల్లలు పుట్టక చాలా చాలా అంటే చాలా గుళ్ళు గోపురాలు పూజలు నోములు వ్రతాలు ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఇలాంటివన్నీ చేస్తుంటే అయినా కానీ ఈవిడకి పిల్లలు పుట్టలేదు. పుట్టకపోతే ఒకరోజు గుడికి వెళ్ళి తిరిగి వస్తుంది రాణి. గుడికి వెళ్ళి తిరిగి వస్తుంటే అక్కడ గుడికి దగ్గరలో ప్రాంతంలో ఒక చెట్టు కింద ఒక ముసలి అమ్మ, అదే ముసలామె ఒక ఆమె కూర్చొని ఉంది. ఆ ముసలామె ఏంటంటే మంత్రగత్తె. ఆ ముసలావిడ మంత్రగత్తె అయితే ఏమో దిగులుగా దిగాలుగా నడుచుకుంటూ వెళ్తుంది రాణి, మహారాణి. వెళ్తుంటే ఇంకప్పుడు ఏమైంది, ఆవిడ రాణిని అడిగింది, ఏమిటమ్మా ఎందుకు అలా దిగులుగా ఉన్నావు, నీకు ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అని నాకు చెప్పు, పర్వాలేదు అంటది. అంటే ఇంకప్పుడు సరే అని చెప్పి చెప్పిద్ది, నేనేం చేయను, నాకు ఇంతవాటికి పిల్లలు పుట్టలేదు, మా మ్యారేజ్ అయి పదేళ్ళు అయిపోయింది, ప్ర అందరూ ఊళ్ళో అందరూ కూడా పిల్లలు పుట్టలేదా పిల్లలు పుట్టలేదా ఇంకా ఎప్పుడు పుడతారు అది ఇది అని నన్ను అడుగుతున్నారు, నాకు ఏ మర్యాద జరగట్లేదు, దేనికి ఏ పేరంటానికి ఏ ఫంక్షన్కి దేనికి నన్ను పిలవటం లేదు, నా బాధ ఇది, నాకు పిల్లలు పుడతారా పుట్టరా నువ్వైనా చెప్పు మా అమ్మ అని అని అడిగిద్దంట. అడిగితే ఇంకా అప్పుడు సరే అమ్మా నేను ఒక ఉపాయం చెప్తాను, దాని ప్రకారం నువ్వు చెయ్యి, నీకు ఖచ్చితంగా పిల్లలు పుడతారు, కాకపోతే జాగ్రత్తగా చెయ్యి అని అని చెప్పిద్ది ముసలమ్మ. సరే ఏమైద్ది, ఒకరోజు సూర్యోదయం అయిన రోజు బాగా నువ్వు పూజ చేసుకో, దేవుడికి నీకు ఇష్టమైన దేవుడికి పూజ చేసుకొని శుభ్రంగా వెళ్ళి ఒక బంగారపు గిన్నె తీసుకెళ్ళి ఆ బంగారపు గిన్నెని సూర్యుడు ఉదయించేటప్పుడు ఆ గిన్నెని బోర్లు వేసేసి రా. వచ్చిన తర్వాత నువ్వు ఒక త్రీ డేస్కో ఫోర్ డేస్కో ఆ గిన్నెని మళ్ళీ నువ్వు ఓపెన్ చెయ్యి. దాని కింద రెండు పువ్వులు పూసుంటాయి. తెల్ల రెబ్బలతో ఒక పువ్వు, ఎర్ర రెబ్బలతో ఒక పువ్వు పూసుంటాయి. అప్పుడు నువ్వు ఆ పువ్వుల్ని రెండిటిని తినొద్దు, ఏదో ఒక్క పువ్వు రెబ్బలే తిను, జాగ్రత్తగా విను అని అని చెప్పి ముసలామె చెప్పింది. ముసలామె చెబితే సరే రాణి ఏం చేసింది, ఇంటికి వెళ్ళిపోయి స్నానం చేసి శుభ్రంగా దేవుడికి పూజ చేసుకొని ఒక బంగారపు గిన్నె తీసుకొని వచ్చింది. సూర్యుడు బాగా ఉదయించాడు. సూర్యుడు ఉదయించి ఇంకా ఎక్కడో ఒక మొలక, ఒక విత్తనము మొలకెత్తుతా ఉంది. దాని మీద ఈ గిన్నె పెట్టేసేసి రాణి వెళ్ళిపోయిందంట. మూడు రోజుల తర్వాత ఏం చేసింది, మళ్ళీ వెళ్ళిందంట. వెళ్ళి గిన్నె ఓపెన్ చేసి చూసిందంట. ఓపెన్ చేసి చూడంగానే అప్పుడు రెండు పువ్వులు పూసున్నాయంట గిన్నె కింద. ఒకటి వైట్ కలర్ పువ్వు, ఒకటి రెడ్ కలర్ పువ్వు పూసుందంట. పూసుంటే ఇంకప్పుడు ఏం చేసింది, ఈ మంత్రగత్తె చెప్పిన మాటలు మర్చిపోయి రెండు పువ్వులు తినేసిందంట ఆమె. తినేసేసి వెళ్ళిపోయిందంట. ఇంకా తినేసి వెళ్ళిపోగానే కొన్ని రోజులకి ఆ రాణికి ప్రెగ్నెన్సీ వచ్చిందంట. అయితే ఏం జరిగిందంటే ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇంకా అంత రాజ్యంలో వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. ఇంకా ఆవిడకి ఆ పిల్లలు పుట్టే టైం వచ్చేసేసింది. పుట్టేసే టైం వస్తే ఇంకా అందరు అలర్ట్గా ఉన్నారు. ఈవిడికి నొప్పులు స్టార్ట్ అయినాయి. ఫస్ట్ కనింది, ఒక బిడ్డను కనింది. ఏంటంటే కడుపులో నుంచి ఒక పాము పిల్ల బయటికి వెళ్ళిపోయిందంట. బయటికి వెళ్తా వెళ్తా ఆ పాము పిల్ల ఈవిడ వెంక తిరిగి చూసిందంట. ఆహా ఏమో మా అమ్మ అని అనుకుందంట. పడగ విప్పి చూసి అక్కడి నుంచి ఆ పాము పిల్ల వెళ్ళిపోయిందంట. మళ్ళీ ఈమెకి నొప్పులు స్టార్ట్ అయినాయి అంట ఈ రాణికి. మళ్ళీ నొప్పులు స్టార్ట్ అయితే ఈసారి పుట్టిన బిడ్డ తెల్లగా అందంగా చాలా అంటే చాలా బాగున్నాడంట. ఇక ఈ పాము పుట్టిన సంగతి, ఈ పాము బయటికి వెళ్ళిపోయిన సంగతి ఎవరికి తెలీదంట. రాణి సైలెంట్గా ఉండిపోయిందంట. ఇంకేం జరిగింది, ఆ చిన్న బాబునే పెంచుకోవటం స్టార్ట్ చేశారంట. చాలా బాగా పెంచారంట, గారాబంగా చూసుకున్నారంట, బాగా అన్నీ చేశారంట. ఇంకా పిల్లోడికి పెళ్లి వయసు వచ్చేసిందంట. అంటే దగ్గర దగ్గరగా ఒక ట్వంటీ ఇయర్స్ వచ్చేసినాయి అంట. సరే ఇంకా ఆ పిల్లోడికి సంబంధాలు వస్తున్నాయంట. సంబంధాలు వస్తుంటే ఒక ఒకరోజు ఏం జరిగిందంటే, నువ్వు వెళ్ళి నువ్వే నీకు ఎవరు నచ్చితే వాళ్ళని చూసుకొని రాపో అనని వాళ్ళ అమ్మా నాన్న పంపించారంట. సరే ఈ అబ్బాయి బయలుదేరాడంట వెళ్తానికి. బయలుదేరితే అక్కడ వాళ్ళు దారిలో కాస్త సగం దూరం వెళ్ళాక, మీరేంటి ఊ కొట్టరేంటి, సగం దూరం వెళ్ళాక ఒక పొదలో నుంచి ఒక పెద్ద పాము వచ్చి, ఒరే ఫస్ట్ నేనురా పుట్టింది, ఫస్ట్ నాకే పెళ్ళవ్వాలి, నేను చేసుకున్న తర్వాతే నువ్వు పెళ్లి చేసుకోవాలి చెప్తున్నాను అని అని చెప్పి కోపంగా చెప్పి పాము వెళ్ళిపోయిందంట. పాము వెళ్ళిపోయేటప్పటికే ఇదేంటి ఇలా మాట్లాడుతుంది అని అని చెప్పి ఈ అబ్బాయి అంతైనా రాజు కొడుకు కదా, ఈ అబ్బాయికి భయం ఏమీ లేదంట. భయము లేకుండా భయపడకుండా అవన్నీ వెళ్ళిపోయి వాళ్ళ అమ్మకి చెప్పాడంట. అమ్మ అమ్మ నేను ఇలా వెళ్తుంటే ఒక పాము వచ్చింది, ఆ పాము ఏం చెప్పిందంటే కోపంగా చూసి నా వైపు, నేను చేసుకున్నాకే నీకు పెళ్ళి తర్వాత అని చెప్పి కోపంగా నా వైపు చూసేసి వెళ్ళిపోయిందమ్మా, ఏంటి దీనికి పరిష్కారం, అసలు ఏమైందంటే రాజు అంటాడు, మూగొట్టట్లా, రాజు అంటాడు ఆ పాము ఏంటి చెప్పటం ఏంటి, మీరు ఆ వెళ్ళి వెతికి పాముని చంపేసేసేయండి అంటే, అప్పుడు రాణి ఏమంటదంటే, అలా కాదు మహారాజా, నాకు ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఇది జరిగింది, ఇలా జరిగింది, అయితే మన పెద్ద కుమారుడు అయి ఉంటాడు ఆ పాము, చంపొద్దు, వెళ్ళి పిలుచుకురండి, నీకే పెళ్లి చేస్తాం ఫస్ట్ అని, ఆ పాముని మన అబ్బాయిని పిలుచుకురండి అని అని చెప్పి చెప్పిద్దంట. చెప్తే సరే అని చెప్పి పిలుచుకొస్తారంట ఆ అబ్బాయిని. పిలుచుకొచ్చి ఏం చేస్తారు, ఇంకా నీకు పెళ్లి చేస్తున్నాము మేము, నీకు పెళ్లి చేస్తున్నాము అనని ఒక రాజ్యంలో ఒక రాజు కూతురికి చెప్తారంట వేరే రాజ్యంలో. అప్పుల్లో పెళ్ళిళ్ళు ఏంటంటే పెళ్ళి కొడుకు వెళ్ళుకోవడం, చూసుకోవడం ఇట్లాంటివన్నీ ఏమి ఉండవు. ఒక కత్తిని తీసుకెళ్ళి ఆడబెట్టి కత్తియే పెళ్లి కొడుకు, కత్తికి బాసికం కట్టి పెళ్లి చేసేస్తారు, పెళ్లి కూతురుని తీసుకొచ్చేసేస్తారు ఇంటికి. ఇంకా ఆ తర్వాత పనులన్నీ చేపిస్తారనమాట. అలాగా ఒక రాజ్యంలో అమ్మాయిని తీసుకొచ్చేసి ఆ పాముకి ఇచ్చి పెళ్లి చేస్తారంట. పెళ్లి చేసి పంపిస్తే ఆ పాము ఏం చేసిద్ది, ఆ అమ్మాయిని బట్టలు ఇప్పదీయని అని అడిగిద్దంట పాము. ఈ అమ్మాయి తెలియకుండా బట్టలు ఇప్పదీసేటప్పటికే ఆ పాము ఏం చేసిద్ది, ఆ అమ్మాయిని మింగేసేసి వెళ్ళిపోయిద్దంట. వెళ్ళిపోతే ముగ్గురు అట్లా ముగ్గురిని పెళ్లి చేసుకుంటుందంట ఆ పాము, ముగ్గురిని చంపేసిద్దంట.
ఇంకా రాజ్యంలో అందరూ చెప్పుకుంటున్నారంట ఏమని, పాముకిచ్చి పెళ్లి చేస్తున్నారు, ఆడపిల్లలు చచ్చిపోతున్నారు, ఇంకెవరు ఆడపిల్లల్ని ఇవ్వకూడదు అని అని చెప్పి ఇంకా అనుకుంటారంట. సరే ఒకరోజు ఏమైందంటే ఈ రాజు ఏం చేస్తాడంటే బయట అలా తిరగడానికి వెళ్ళి ఒక పొలం దగ్గర ఆగుతాడంట. ఆ పొలంలో ఇద్దరు ఆడపిల్లలు ఒక ముసలాయన పని చేసుకుంటా ఉంటారంట. పని చేసుకుంటా ఉంటారైతే ఇంకా అక్కడ ఆ ముసలాయన్ని మంచినీళ్ళు ఇస్తావా అని అడుగుతాడంట. ఆయన మంచినీళ్ళు తెచ్చిస్తాడంట. మహారాజా బాగున్నారా, మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉంటారు, ఏంటి అది అని అడుగుతాడంట. అడిగితే ఇంకా సరే నాకు మీ పెద్దమ్మాయి నచ్చింది, మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తాను, మాతో పంపిస్తావా అని అడుగుతాడంట రాజు. అడిగితే అలా ఎలా కుదిరిద్ది, మే పెద్దగా మీ పెద్ద అబ్బాయి అంటే పామే కదా, ఆల్రెడీ ఇప్పటికి ముగ్గురు చచ్చిపోయారు, నా కూతుర్ని నేను చంపుకోలేను, నేను పేదరికంలో ఉన్నా సరే నా బిడ్డ నాకు ఎంతో ఇంపార్టెన్సీ, పెళ్ళి కాకపోయినా ఇంట్లోనే పెట్టుకుంటా జీవితాంతరం, నీ కొడుకు మాత్రం నేను ఇవ్వను పో, నువ్వెంత రాజు అయినా సరే అని అని చెప్తాడంట. అనేటప్పటికీ ఆయన అంటాడంట, నేను నా అంతటి నేను ఒక మహారాజుని అడుగుతుంటే నీకెంత పొగరా, ఏమనుకుంటున్నావు నువ్వు నా గురించి, సరేనా ఏమనుకుంటున్నావో, నేను మీ అమ్మాయిని నా కొడుక్కిచ్చి పెళ్లి చేసుకుంటున్నాను, కరెక్ట్గా వచ్చే ఆదివారం పెళ్ళి, నీ ఇష్టం ఆలోచించుకో అని చెప్పి రాజు వెళ్ళిపోతాడంట. రాజు వెళ్ళిపోతే ఈ అమ్మాయి అంట దిగులుగా పామును పెళ్లి చేసుకోవటం, అది చచ్చిపోవడం అవన్నీ తలుచుకొని బాధపడుతుందంట. బాధపడతా ఏడుచుకుంటా గుడికి వెళ్ళి తిరిగి వస్తుంటే వాళ్ళ అమ్మకు కనపడింది చూడు ముసలామ. ఆ ముసలామ ఈ అమ్మాయికి కూడా కనపడిందంట. కనిపించి ఏమనిందంటే, ఎందుకమ్మా దిగులుగా ఉన్నావు, ఏం జరిగిందని ముసలామ అడిగిందంట. నేనేం చేయను, ఇట్ట పెళ్ళి పాముని చూస్తా చూస్తా పాముని ఎవరైనా పెళ్లి చేసుకుంటారా, నాకు భయంగా ఉంది అని అంటే, దీనికి ఒక ఉపాయం ఉందమ్మా, నువ్వేం భయపడమాక నేను చెప్తాను అని అని చెప్పి చెప్పిద్దంట ముసలిది. చెప్తే ఏం చేయాలో చెప్పు అంటే, నువ్వు పెళ్లి చేసుకో, చేసుకున్నాక డ్రెస్ మీద డ్రెస్సు, డ్రెస్ మీద డ్రెస్సు, డ్రెస్ మీద డ్రెస్సు, పది డ్రెస్సులు వేసుకో. పది డ్రెస్సులు వేసుకొని నువ్వు ఉన్న రూములో సున్నం నీళ్ళు సున్నం నీళ్ళు ఒక తొట్లో సున్నం నీళ్ళు పెట్టించుకో, పక్కన ఇంకో తొట్లో పాలు పెట్టించు, ఆ సున్నం నీళ్ళల్లో బాగా బెత్తాలు పెట్టించు, బెత్తాలంటే తంతారే కర్రలు, తన్నే కర్రలు, అవి పెట్టించుకో. నువ్వు ఆ పాము లోపలికి వచ్చి నిన్ను అడిగిద్ది నీ బట్టలు ఇప్పు అని. ఎందుకంటే బట్టలు ఉంటే మింగలేదు ఆ పాము, అందుకని బట్టలు ఇప్పమంటది. నువ్వు నువ్వు ఇప్పు, ఒక లంగా తర్వాత ఒకటి, ఒక లంగా తర్వాత ఒకటి ఇప్పు. దాన్ని కూడా నువ్వు కూడా ఇప్పు నీ బట్టలు అని అని చెప్పు. బట్టలు అంటే దాని తోలు తీసేయిద్ది, అది చర్మం తీసేస్తుంది కదా పాము. సో అలాగా అది కూడా దాని చర్మం తీసేసిద్ది. అది ఏడు సార్లు దాని చర్మం తీసేటప్పటికే దాని పని అయిపోయిద్ది, సచ్చినట్టు అయ్యిద్ది. అలా అయిపోయిన తర్వాత నువ్వు ఆ బెత్తాలతో దాన్ని తన్ను, ఆ పాముని చచ్చేటట్టు కొట్టు. బెత్తాలు మొత్తం ఇరిగిపోయేదాకా తంతనే ఉండు. తన్ని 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 ఇంకా అది కదలతలేదు, ఇక దాని పని అయిపోయింది అనుకున్నప్పుడు ఆ పాముని తీసుకొని వెళ్ళి ఆ పాలల్లో పడేయి. ఆ తర్వాత ఏం జరిగిద్దో నువ్వే చూడు అని ముసలిది చెప్పిద్ది. ఇంకా ఇంటికి వెళ్ళిపోయిద్ది అమ్మాయి. వెళ్ళిపోతే వాళ్ళ నాన్న అంటాడు, ఏంటమ్మా ఇప్పుడు దాకా ఏం చేస్తున్నావు, ఎక్కడికి వెళ్ళావు తల్లి అని అడుగుతాడు. నాన్న ఒక ఉపాయం దొరికింది, నేను ఆ పాముని ఆ రాజు కొడుకుని పెళ్లి చేసుకుంటాను, చెప్పిరా పో నాన్న అంటే సరే ఈయన బాధపడతా వెళ్ళి చెప్పొస్తాడు. ఇంక ఈ అమ్మాయి ఏం చేసిద్దంటే పెళ్లి కంటే ముందే కదా వెళ్ళేది, రెండు రోజుల ముందే వెళ్తారు కదా. ఇంక ఈ అమ్మాయి ఏం చేసిద్ది, నాకు గదిలో సున్నం నీళ్లు పెట్టించండి, పది డ్రెస్సులు ఇవ్వండి, పాలు పెట్టించండి ఒక తొట్టెలో అని చెప్పి చెప్పిద్ది. సరేలే అని చెప్పి అన్నీ, మరి రాజులు కదా వాళ్ళకేం తక్కువ, వాళ్ళు ఏర్పాటు చేస్తారు అన్నీ. ఇంకా అయిపోయిద్ది, పెళ్ళి అయిపోయిద్ది, ఈ అమ్మాయి గదిలోకి వెళ్ళిద్ది. అసలు ఆ పాము ఉంటుంది భయంకరంగా, అసలు దాన్ని చూస్తుంటే భయం వేస్తూ ఉంటుంది, చీదర పుడతా ఉంటుంది, అట్లా ఉంటుంది ఆ పాము. అమ్మాయికి భయంగానే ఉంటుంది. అయినా ఏమని అడిగిద్ది, ఆ పాము వెళ్ళంగానే అడిగిందంట బట్టలు ఇప్పు అని. అప్పుడు ఈ అమ్మాయి పది లంగాలు వేసుకుందిగా, పది లంగాలు, పది జాకెట్లు, పది చున్నీలు వేసుకొని వచ్చింది. ఒక్కటి ఇప్పిందంట, ఒకే ఒక్కటి తీసిందంట ఒంటి మీద నుంచి. తీసి నువ్వు కూడా ఇప్పు నీ బట్టలు, నన్ను ఇప్పమన్నావుగా, నువ్వు కూడా ఇప్పు, ఇప్పుతావా ఇప్పవా అని అని అడిగిందంట. అడిగితే సరే ఈ పాము ఏం చేసింది, చచ్చి చెడి దాని ఒంటి మీద తోలు అది కూడా ఊడబీకిందంట. మళ్ళీ అడిగిందంట, నేను ఉప్పదీసా కదా నువ్వు కూడా ఉప్పదీయి అనిందంట. అనేటప్పటికే మళ్ళీ ఉప్పదీసిందంట ఆ అమ్మాయి.
మళ్ళీ ఉప్పదీసి నువ్వు కూడా ఉప్పదీ అనిందంట. అది మళ్ళీ ఉప్పదీసిందంట. అట్టా చచ్చి చెడి ఆ పాము ఎనిమిది చర్మాలైతే ఊడదీసేసిందంట. ఏ తొమ్మిదో చర్మానికి దాని పని అయిపోయి ఇక పడిపోయిందంట నీరసం వచ్చేసేసి. పాము చర్మం ఊడదీయాలంటే అది అటు మెలికలు తిరిగి ఇటు మెలికలు తిరిగి మామూలుగా అయిన చెట్లుకి, గరుకైన చెట్లుకి రుద్దుకొని, గరుకైన రాళ్ళకి రుద్దుకొని తిప్పలు పడి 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 ఉప్పదీసిద్దంట దాని చర్మం. మరి అంత అవస్థ పడింది, దాని కాడ ఓపిక లేక ఆ పాము కుప్పగూలి పడిపోయిందంట. పడిపోయేటప్పటికే ఇంకా ఈ అమ్మాయి ఏం చేసింది, ఆ పాముని ఆ బెత్తాలు ఉన్నాయి కదా సున్నం నీళ్ళల్లో, ఆ బెత్తాలు తీసుకొని తన్నిందంట తన్నిందంట తన్ని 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 బెత్తాలన్నీ ఇరిగిపోయినాయి అంట. ఇంకప్పుడు శుద్ధలాగా అసలు ఒక శుద్ధలాగా అయిపోయిందంట ఆ పాము. ఏదో మెత్తగా మాంసం ముద్దలాగా అయిపోయిందంట. అది రెండు చేతులతో పట్టుకొని తీసుకెళ్ళి పాలల్లో పడేసిందంట. పాలల్లో పడేసి ఇంకా ఇటు నుంచి ఇటు తిరిగేటప్పటికే ఒక యువరాజు, ఒక అబ్బాయి, అసలు తెల్లగా చక్కగా భలే అందంగా ఉన్నాడంట మీ నాన్నలాగా. లెగిసి హా అని నోరు తెరుచుకుంటా హా అంటా నిద్రలేసాడంట దా తొట్లో నుంచి. లేచి ఇంకా బయటకు వచ్చాడంట. వాడు ఒంటి మీద ఏమి లేవంట బట్టలు. ఇంకా ఈ అమ్మాయి ఏం చేసింది, గబా గబా వెళ్ళి ఒక టవల్ తీసుకొని గబగబా ఆ టవల్ చుట్టి ఇంకా ఒళ్ళంతా తుడిచిందంట పాల మరకలు ఉంటే. వీడు లెగవటమే హా అనుకుంటూ లేసాడు కదా, పెళ్ళాం వంక చూసి నవ్వుకొని మంచం ఎక్కి నిద్రపోయాడంట. ఈ అమ్మాయి కూడా వెళ్ళి ఓ పక్కన పడుకొని పాపం ఈ అమ్మాయి కూడా నిద్రపోయిందంట. ఇక తెల్లారిందంట. తెల్లారేటప్పటికి రాజు రాణి వాళ్ళందరూ ఏమనుకున్నారు, పాపం అమ్మాయి చచ్చిపోయిందేమో, పాము మింగేసి ఉంటుంది, అయ్యో ఈ పిల్ల కూడా చచ్చిపోయిందా అది ఇది అనుకొని గబా గబా వచ్చి డోర్స్ ఓపెన్ చేస్తారంట. డోర్స్ ఓపెన్ చేస్తే ఇద్దరు చక్కగా నిద్రపోతా ఉన్నారంట. అసలు అందరూ కూడా స్టన్ అయిపోయారంట. ఇతను ఎవరు ఎక్కడికి వచ్చాడు అని చూస్తుంటే ఈ అబ్బాయి ఎలా ఉన్నాడంటే సేమ్ డిటో వాళ్ళ తమ్ముడు ఉన్నాడు కదా, వాళ్ళ తమ్ముళ్ళలాగా ఉన్నాడంట ఆ అబ్బాయి, చక్కగా అందంగా. ఆడికి అన్నీ తెలుసు, వాడు పామైనా కానీ ఆ రాజ్యంలో అక్కడక్కడక్కడే తిరుగుతున్నాడంట. వాళ్ళ అమ్మ ఎవరో తెలుసు, వాళ్ళ నాన్న తెలుసు, మరి వాళ్ళ తమ్ముడు తెలుసు, చెలికత్తెలు అందరు తెలుసు అంట వాడికి.
ఇంక తర్వాత లేచాడంట, నిద్రలేపారంట. అందరూ యాజ్ it ఈస్గా అందరితో తెలిసినట్టే మాట్లాడాడంట. ఇంకా వాళ్ళ తమ్ముడు అన్నాడంట, నానా నానా వదిన ఎంత మంచిది, మన అన్నయ్యని మనకి దక్కిచ్చింది, నానా నేను వదిన వాళ్ళ చెల్లెల్నే పెళ్లి చేసుకుంటాను, లేడు అనుకున్న అన్నయ్య వచ్చాడు కదా, ఇంతకు మించి ఇంకేం కావాలి, నాకు సంబంధాలు చూడొద్దు, వాళ్ళ చెల్లిని నేను పెళ్లి చేసేసుకుంటా అని ఆ అబ్బాయి కూడా వాళ్ళ చెల్లెల్ని పెళ్లి చేసుకుంటాడు. కథ సుఖాంతం అయిపోయింది.
ఎన్ని మినిట్స్?